Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-three. Sanjana చేతులను అందుకోబోతూ స్లిప్ అయి కొండ మీద నుండి పడిపోయాడు మిథున్. మిథున్! సంజన అరుపుకి కొండలే అదిరిపడ్డాయి. జరుగుతుంది చూసి ఏదైనా తేడా జరిగితే మీరే సంజనను తోసేయండి అని దీప్తి తన మనుషులకు చెప్పడంతో ఆటో డ్రైవర్, కారు డ్రైవర్ ఇంకా ఇద్దరు ముగ్గురు మనుషులు చాటున నిల్చొని జరిగింది చూసి మిథున్ కింద పడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి కిందికి వంగారు. మిథున్ అని ఏడుస్తూ కొండను పట్టుకుని వేలాడుతున్న సంజనను చూసి ఆమెను కిందికి తోయాలని అందరూ కలిసి సంజన చేతులు విడిపించాలనుకునేలోగా ఎవర్రా మీరు అన్న కంఠం వినిపించి వెనక్కి తిరిగి ఎదురుగా ఉన్న పోలీసులను చూసి గతుక్కుమన్నారు. వెంటనే పరుగందుకున్నారు. ముగ్గురు కానిస్టేబుల్స్ వాళ్ళని పట్టుకోవడానికి వాళ్ళ వెంట పరిగెత్తగా ఇన్స్పెక్టర్ కిందికి వంగి వేలాడుతున్న సంజనను చూసి కానిస్టేబుల్స్ అని పిలిచాడు. పోలీసులందరూ కలిసి సంజనని పైకి లాగారు. అసలేమైందమ్మా? మిథున్ అంటూ సంజన ఏడుస్తూనే ఉంది. మిథున్కేమైంది అని అడిగాడు ఇన్స్పెక్టర్. కింద పడిపోయాడు అంది గట్టిగా ఏడుస్తూ. ఇద్దరు లోయలో వెతకండి, ఒకరు సంజనని కిందికి తీసుకెళ్ళండి, మిగిలిన వాళ్ళు నాతో రండి అని చెప్పి జాగ్రత్తగా కొండ దిగుతూ బైనోక్యులర్ గ్లాసెస్తో చూస్తూ సర్చ్ చేస్తున్నాడు ఇన్స్పెక్టర్. చుట్టూ పరిశీలిస్తూ వెతుకుతుండగా ఒకవైపు చూసి సార్ అని అరిచాడు ఒక పోలీస్. ఏమైంది? అటు చూడండి అన్నాడు. కొండరాయి మీద పడిపోయిన మిథున్ని చూసి గబగబా దిగారు. మిథున్ నుదుటి మీద గాయమైంది. అతను స్పృహలో లేడు. పోలీసులు మిథున్ని కిందికి తీసుకొచ్చారు. రక్తం కారుతున్న తలని, స్పృహ లేని ప్రాణాన్ని చూసి మిథున్కి ఏమైంది అని అడిగింది సంజన భయంగా. ఇంకా ఊపిరుంది. అంత ఎత్తు నుండి పడిన ప్రాణం పోలేదంటే బహుశా మొదట చెట్టు మీద పడి జారి కింద పడినట్లున్నాడు. త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అంబులెన్స్ వచ్చేసి ఉంటుంది, పదండి అన్నాడు ఇన్స్పెక్టర్. సంజన తన డ్రెస్ అంచు చింపి మిథున్ తలకి కట్టింది. మిథున్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. భయంతో సంజన వణికిపోతుంది. ఇన్స్పెక్టర్ సంజన దగ్గరకు వచ్చి, అడగడానికి ఇది కరెక్ట్ సమయం కాదు, కానీ వేరే కేసు పని మీద వెళ్ళాలి. నేను అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పగలవా అని అడిగాడు. సంజన మెల్లిగా తలూపింది. ఆటో డ్రైవర్ నిన్ను కొండల దగ్గరికి తీసుకొచ్చి తన గ్యాంగ్తో నిన్ను పాడు చేయాలనుకున్నాడని మాకు ఫోన్ చేసి చెప్పావు. అందుకే మేము అక్కడికి వచ్చాం. కానీ నువ్వేమో కింద పడిపోయావు. అది ఎలా జరిగింది అని అడిగాడు ఇన్స్పెక్టర్. మిథున్ చేసిన తప్పు బయటికి రావద్దు అనుకుంది సంజన. వ్యూ చూద్దామని కొండ చివరికి వెళ్ళాను. కాళ్ళు జారి పడిపోయాను. నన్ను పైకి లాగబోయి మిథున్ జారి పడిపోయాడు అని చెప్పింది సంజన. తన దృష్టిలో అది అబద్ధం, కానీ అదే నిజమన్న విషయం సంజనకి తెలీదు. మిథున్ అక్కడికి ఎలా వచ్చాడు? నేను మీకు ఫోన్ చేసినట్లుగానే మిథున్కి ఫోన్ చేసి చెప్పాను అని అబద్ధం చెప్పింది సంజన.
సరే, ఆటో డ్రైవర్ని పట్టుకుని నీకు ఇన్ఫార్మ్ చేస్తాం అని చెప్పి వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. ఐసీయూ నుండి డాక్టర్ వచ్చాడు. ఇప్పుడే ఏం చెప్పలేం అంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు. కన్నీళ్లతో సంజన దండం పెట్టుకుని మిథున్కి ఏం జరగకూడదని ప్రార్థించింది. ఒక అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి మిథున్కి ఎలా ఉంది సంజన అని అడిగాడు టెన్షన్గా. ఏం చెప్పలేమంటున్నారు అని ఏడుస్తూ చెప్పింది సంజన. వాడికేం కాదు, ఏడవకమ్మా ఆప్యాయంగా ఆమె భుజం మీద తడుతూ ఓదార్చాడు. అవును, దీప్తికి విషయం తెలిసిందా అని అడిగాడు. ఆ రౌడీలు చెప్పే ఉంటారు అంది కోపంగా. ఏ రౌడీలు? తర్వాత చెప్తానన్నయ్య అని అంది సంజన. తండ్రితో పాటు వస్తున్న దీప్తిని చూసి అదిగో వస్తుంది మహారాణి అన్నాడతను. మిథున్ కండిషన్ ఎలా ఉంది మహేష్ అని అడిగింది దీప్తి అతని దగ్గరకు వచ్చి. ఇప్పుడేం చెప్పలేమన్నారు అని బదులిచ్చాడు మహేష్. దీప్తి ఆవేశంగా సంజనను చూస్తూ అంతా దీనివల్లే అని ఆమె మెడ పట్టేసుకుంది. స్టాప్ it Deepti అని అరుస్తూ ఆమె నుండి సంజనను విడిపించాడు మహేష్. నన్ను ఆపకు మహేష్, ఇది ఈ రోజు నా చేతిలో చచ్చిపోవాలి. నా మిథున్ చావు బతుకుల మధ్య ఉండడానికి కారణం ఇదే అంటూ మళ్ళీ సంజన మీదికి వెళ్తుంటే ఆమెకు అడ్డుగా నిల్చున్నాడు మహేష్. మిథున్ గురించిన భయంలో సంజన దీప్తిని పట్టించుకునే స్థితిలో లేదు. మనం హాస్పిటల్లో ఉన్నాం, అది మర్చిపోకు. మిథున్కి ఏం కాకూడదని ప్రార్థించు అన్నాడు మహేష్ దీప్తిని ఆపుతూ. మూడు గంటలు గడిచాయి. డాక్టర్ ఏం చెప్పలేమంటూ పాడిన పాట పాడుతున్నాడు. దీప్తికి ఆకలేస్తుంది. నాకు ఆకలిగా ఉంది డాడీ అని చెప్పింది తండ్రి చెవిలో. సరే పదమ్మా తినేసి వద్దాం అంటే ఆయన మెల్లిగా లేచాడు. దీప్తి ఇక్కడే ఉంటే పానిక్ అవుతుంది మహేష్, కాసేపు బయటికి తీసుకెళ్తాను అని చెప్పి మెల్లిగా జారుకున్నారు. దీప్తి గురించి తెలిసిన మహేష్ వెళ్తున్నమ్మను చీదరింపుగా చూస్తూ, ఛీ ఏం మనిషి, ప్రేమించిన వాడు ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఎవరికైనా ఆకలి తెలుస్తుందా? ఎలాంటి దానిని ప్రేమించాడు ఈడియట్ అని మిథున్ని తిట్టి ఇప్పుడే వస్తానమ్మా అంటూ వెళ్ళి టిఫిన్ ప్లేట్తో తిరిగొచ్చి సంజన కొంచెం తినమ్మా అన్నాడు మహేష్ అమ్మకు ప్లేట్ ఇస్తూ. నాకు వద్దన్నయ్యా అంది సంజన. వాడిని ప్రేమించిందే తిండి కోసం పోయింది, వాడితో ఏ సంబంధం లేని నువ్వెందుకమ్మా పస్తులుండటం? మిథునికి నాకు ఏ సంబంధం లేకపోయినా ఆంటీతో నాకు ప్రేమ బంధం ఉందన్నయ్యా. ఆ ఆంటీ కొడుకు ఈ పరిస్థితుల్లో ఉంటే నేను ఎలా తినగలను అని అంది సంజన. ఏం తినకపోతే నీరసించి ఈ హాస్పిటల్లోనే జాయిన్ అవ్వాల్సి వస్తుంది, కొంచెం తిను బతిమలాడించుకొని అతనిని ఇబ్బంది పెట్టకూడదని సంజన ప్లేట్ తీసుకుంది. మరి నువ్వు తెచ్చుకోలేదు? నేను వెళ్ళి తినేసి వస్తాను, నువ్వు తిను అని వెళ్ళిపోయాడు. ఆమె తినేసింది. మహేష్ కూడా తినేసి వచ్చాడు. దీప్తి సాయంత్రం ఆరు గంటలకి తండ్రితో పాటు వచ్చి డాక్టర్ ఏం చెప్పారు అని అడిగింది. ఏం చెప్పలేదు అన్నాడు. రెండు గంటలుండి కళ్ళు తిరుగుతున్నాయంటూ వెళ్ళిపోయింది. కాసేపటికి డాక్టర్ వాళ్ళ దగ్గరకు వచ్చాడు.
ఏం చెప్తాడోనని సంజన మహేష్ టెన్షన్గా చూస్తున్నారు. Is out of danger అని చెప్పాడు డాక్టర్. ఇద్దరు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. వాళ్ళ ముఖంలో ఆనందం, కానీ డాక్టర్ మొహంలో ఆనందం లేకపోవడం చూసి ఏమైంది డాక్టర్ అని టెన్షన్గా అడిగింది సంజన. అతని కాళ్ళు పడిపోయాయి. డాక్టర్ చెప్పింది విని సంజన స్థాణువైంది. మహేష్ షాక్ అయ్యాడు. అతను తిరిగి నడవగలడో లేడో చెప్పలేం, బహుశా ఎప్పటికీ నడవకపోవచ్చు. మా చేతిలో అయితే ఏం లేదు, సారీ అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. ఆ మాటతో సంజన ఇంకా బిగుసుకుపోయింది. మహేష్ సంజనని ఓదార్చాడు. కాసేపటికి పేషెంట్ స్పృహలోకి వచ్చాడు, వెళ్ళి చూడొచ్చు అని నర్స్ చెప్పడంతో సంజన పరుగున వెళ్ళింది. అడుగుల శబ్దం విని దీప్తి వచ్చిందనుకుని కళ్ళు తెరిచిన మిథున్ సంజనను చూసి చిరాకు పడ్డాడు. సంజన దూరంలోనే ఆగిపోయింది. అతని కళ్ళు దీప్తి కోసం వెతుకుతున్నాయి. లోపలికి వస్తున్న మహేష్తో నాకు దీప్తిని చూడాలనుంది, తనెక్కడా అని అడిగాడు మిథున్ కష్టంగా మాట్లాడుతూ. పొద్దున్నుండి ఇక్కడే ఉంది, ఇప్పుడే ఫ్రెష్ అయ్యి రమ్మని ఇంటికి పంపించాను అని మహేష్ అబద్ధం చెప్పాడు మిథున్ బాధపడకూడదని. అవునా, ఎప్పుడొస్తుంది? మహేష్ వచ్చి మిథున్ పక్కన కూర్చొని కాసేపట్లో వస్తుంది, ముందు నీకెలా ఉందో చెప్పు అని అడిగాడు. కాళ్ళు కదిలించలేకపోతున్నాను రా, బహుశా ట్రీట్మెంట్ వలన మొద్దుబారిపోయి ఉంటాయి, వెళ్ళి డాక్టర్ని తీసుకొని రా అన్నాడు మిథున్. సంజనకి ఏడుపు వస్తుంది. కష్టంగా కంట్రోల్ చేసుకుంది. మిథున్కి నిజం తెలిస్తే షాక్లోకి వెళ్ళిపోతాడేమోనన్న భయంతో నిజం చెప్పొద్దని సంజన అడ్డంగా తలూపింది. సరే అన్నట్లు మహేష్ చిన్నగా తలాడించి రెండు గంటల వరకు అలాగే ఉంటుందంట, తర్వాత నార్మల్ అవుతుంది అని చెప్పాడు. అమ్మో, రెండు గంటలా? కొంచెం ఓపిక పట్టు. సరే అన్నాడు మిథున్. కాసేపటి తర్వాత మిథున్ని రూమ్కి షిఫ్ట్ చేయడానికి అతనిని వీల్ చైర్లో కూర్చోబెట్టారు. మిథున్ అనీజీగా ఫీల్ అయ్యాడు. అతనిని రూమ్కి తీసుకొచ్చారు. సార్ టూ మినిట్స్ వెయిట్ చేయండి, మా వాళ్ళని తీసుకొని వస్తాం అని వెళ్ళింది నర్స్. వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో, త్వరగా నన్ను బెడ్ మీద పడుకోబెట్టురా, వీల్ చైర్లో రెండు సెకండ్లు కూడా కూర్చోలేను అన్నాడు మిథున్ ఇబ్బంది పడుతూ. ఎందుకురా వీల్ చైర్లో కూర్చోవడం నాకు అస్సలు నచ్చట్లేదురా అన్నాడు చిరాగ్గా. రెండు నిమిషాలకే ఇంత ఇబ్బంది పడుతున్నావు, జీవితాంతం నువ్వు వీల్ చైర్కే పరిమితమని తెలిస్తే ఏమైపోతావు మిథున్ అని మనసులో అనుకుంటూ తల్లడిల్లిపోయింది సంజన. నర్స్ వాళ్ళు వచ్చారు. మిథున్ బెడ్ మీదకి షిఫ్ట్ చేశారు. అమ్మయ్యా, ఇప్పుడు ప్రాణం తిరిగొచ్చినట్లుంది. అసలు ఎలా కూర్చుంటారా వీల్ చైర్లో? నాకైతే ఊపిరి కూడా ఆడలేదు. జీవితాంతం వీల్ చైర్లో కూర్చున్న వాళ్ళని తలుచుకుంటే బాధేస్తుందిరా పాపం. ఆ పరిస్థితి పగవాడికి కూడా రావద్దు అని మిథున్ అనగానే సంజనకి ఏడుపు కంట్రోల్ అవ్వక బయటికి పరిగెత్తింది. మహేష్ కూడా బయటికి వచ్చేసి ఏడుస్తున్న సంజన పక్కన బాధగా కూర్చున్నాడు.
మిథున్కి నిజం తెలిస్తే తట్టుకోగలడా అంటూ ఏడుస్తుంది సంజన. అదే నాకు భయంగా ఉందమ్మా అంటూ బాధగా నుదురు పట్టుకున్నాడు మహేష్. దీప్తి తమ తండ్రితో మహేష్ దగ్గరకు వచ్చి మిథున్కి ఎలా ఉంది అని అడిగింది. ఆ క్యాబిన్లో డాక్టర్ ఉన్నాడు, వెళ్ళి అడగండి అన్నాడు నిర్లక్ష్యంగా. డాక్టర్ క్యాబిన్కి వెళ్ళిన వాళ్ళు కొయ్యబారి తిరిగొచ్చి చైర్లో చతికిల పడ్డారు. మిథున్ నిన్నే కలవరిస్తున్నాడు దీప్తి, వెళ్ళి చూడు అన్నాడు మహేష్. దీప్తి లేచి మిథున్ ఉన్న రూమ్కి వెళ్ళింది. మిథున్ దీప్తిని చూసి సంతోషంగా లేచి కూర్చున్నాడు. ఎలా ఉంది మిథున్ అంటే అతని పక్కన కూర్చుంది దీప్తి. ఎక్కడికి వెళ్ళిపోయావు దీప్తి? నువ్వు నా పక్కన లేకపోయేసరికి ఒంటరి వాళ్ళ అనిపించింది. ప్లీజ్ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు, ఆమె చేతుల్ని ప్రేమగా పట్టుకొని అన్నాడు మిథున్. ముభావంగా ఉన్నామని చూసి ఏమైంది అలా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదు, నువ్వు బాగానే ఉన్నావు కదా. ఓ, నా గురించి టెన్షన్ పడుతున్నావా? నేను బాగున్నాను, నా గురించి అస్సలు భయపడకు అన్నాడు నవ్వుతూ. సరే నువ్వు పడుకో మిథున్, నేను ఇప్పుడే వస్తాను అంటూ దీప్తి లేచింది. ఆమె వెళ్ళిపోతుందేమోనన్న భయంతో మిథున్ దీప్తి చేయిని గట్టిగా పట్టుకొని, ఇప్పుడే వచ్చావు, అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి దీప్తి? ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు నా పక్కన లేకపోతే నాకు పిచ్చెక్కిపోతుంది ఆమె కళ్ళల్లోకి బాధగా చూస్తూ అన్నాడు. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మిథున్కి నిజం తెలిస్తే అతని రియాక్షన్ ఎలా ఉంటుంది? మిథున్ ఎప్పటికీ నడవలేడని నిజం తెలుసుకున్న దీప్తి ఇప్పుడు ఏం చేయబోతుంది? వీల్ చైర్లో ఉన్న మిథున్ని ఇప్పుడు ఎవరు చూసుకుంటారు? అన్ని విషయాలు తెలుసుకుందాం. నెక్స్ట్ స్టోరీలో కలుద్దాం. Thank you. Bye.